Shri Guru Charitra Parayana ముప్పై ఏడవ అధ్యాయం. ఎవరైతే సకల కష్టాల్లో ఉన్నారో, మాకు భర్త బాధలు, భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య కూడా బాధలు ఉన్నాయండి, మాకు ఈ కష్టాలు తొలగిపోవడం లేదు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మా పిల్లలకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, మా పిల్లలకి చక్కగా మనకి కావలసినటువంటి సీట్లు కాలేజీల్లో సీట్లు రావాలండి, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు ఈ అధ్యాయాన్ని కనుక మీరు చదివినట్లయితే, మీకు ఈ విన్నట్లయితే ఈ ఈ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మనకి ఈ అధ్యాయంలో శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః సిద్ధపురుషుడు నామధారకుడికి ఇలా చెప్తున్నాడు. నామధారక, ఆ శ్రీ గురులు ఆ సద్బ్రాహ్మణుడికి గృహస్థాశ్రమ ధర్మాలు ఇలా చెప్పారు. మానవుడు మూడు కాలాలలోనూ ఆసనంపై కూర్చొని ప్రతిరోజు కూడా తప్పకుండా భగవంతుడిని పూజించాలి. అందుకు అవకాశం లేకపోతే ఉదయం షోడశోపచార పూజ, మధ్యాహ్నం పంచోపచార పూజ, సాయంత్రం నీరాజనమును అయినా సరే సమర్పించాలి. అందుకోసం ప్రతి వారు కూడా తమ ఇంట మంచి గంధము, నెయ్యి, జింక చర్మము ఇవన్నీ కూడా ఉంచుకోవాలి. అలాగే మానవ జన్మ లభించి కూడా భగవంతుణ్ణి పూజించని వారికి నరకము ప్రాప్తిస్తుంది. అటు తర్వాత కూడా మానవ జన్మ రావడం చాలా కష్టం. అన్నింటిలోకెల్లా మానవ గురు పూజ చాలా శ్రేష్టమైనటువంటిది. అందువలన త్రిమూర్తులు సంతోషిస్తారు కాబట్టి కలియుగంలో మానవులకు గురువు యందు ఆయన భగవంతుడనే భావన కలగడం చాలా కష్టం. అందువలన మందబుద్ధులను అనుగ్రహించడానికి భగవంతుడు ఏం చేశాడంటే సాలగ్రామాన్ని, బాణలింగాల రూపాలని ధరించాడు. కాబట్టి వాటిని పూజించడం వలన సర్వ పాపాలు కూడా నశిస్తాయి. అగ్ని, జలము, సూర్యుడు, గోవు, సద్బ్రాహ్మణుడు వీటిలో భగవంతుణ్ణి భావించి మరి పూ పూజించవచ్చు. అన్నిటికంటే కూడా మానసిక పూజ చాలా శ్రేష్టమైనటువంటిది. మధ్యములకు మండలంలో పూజ, అధములకు విగ్రహారాధన అవసరం. భక్తితో పూజించగలిగితే చాలు, చెక్క కూడా దేవుడై అభీష్టాలను ప్రసాదించగలుగుతాడు. పీట మీద కూర్చొని శ్రద్ధగా సంకల్పం, ప్రాణాయామం చేసి పూజా ద్రవ్యాలు సిద్ధంగా పెట్టుకొని వాటిని ప్రోక్షించాలి. తర్వాత ఎదుట సింహాసనం మీద ఇష్టదేవతా విగ్రహాన్ని ఉంచి దానికి కుడివైపున శంఖము, ఎడమవైపున గంట ఉంచి దేవుని మీద ఉన్నటువంటి నిర్మాల్యాన్ని తొలగించి దీపం వెలిగించాలి.
మొదట గణపతిని పూజించి గురువును స్మరించి తర్వాత పీఠాన్ని, ద్వారపాలకుల్ని ఇద్దరిని కూడా పూజించాలి. తర్వాత ఇష్ట దేవతను మన హృదయంలో భావించి దానినే మన ఎదుటనున్నటువంటి విగ్రహంలోకి ఆహ్వానించాలి. సాక్షాత్తు భగవంతుడే మన ఎదుట ఉండి మన పూజను గ్రహిస్తారని చెప్పి దృఢంగా గుర్తుంచుకోవాలి. ఆయనకి పదహారు ఉపచారాలతో పూజ చేయాలి. పూజకు తెల్లని పూలు శ్రేష్టం. పసుపు ఎరుపు రంగు గల పువ్వులు మధ్యమం, నల్లనివి ఇతర రంగురంగుల పూలు అధమం. ఉదయమే అపవిత్ర పవిత్రోవా అనే శ్లోకం చదువుకొని అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాం గతోపి యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః అని ఈ శ్లోకాన్ని చదువుకొని గురువుని కులదైవాన్ని స్మరించడం మానసిక స్నానం అంటారు. అదేవిధంగా భగవంతుని పాదాలకు పుష్పాంజలి సమర్పించి ప్రదక్షిణము సాష్టాంగ నమస్కారము చేయాలి. తల్లిదండ్రులు, గురువులు, సద్బ్రాహ్మణులకు కూడా అలాగే నమస్కరించాలి. తల్లిదండ్రులు, పూజ్యులు, పెద్దల్ని చూసినప్పుడు వారి వద్దకు వెళ్ళి వారి పాదాలకు నమస్కరించాలి. గురువు యొక్క కుడి పాదాన్ని మన కుడి చేత్తోనూ వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేత్తోనూ స్పృశించి సాష్టాంగ నమస్కారం చేయాలి. తరువాత వారి యొక్క మోకాల నుండి పాదం వరకు స్పృశించాలి. తల్లి, తండ్రి, గురువు, పోషకుడు, భయహర్త, అన్నదాత, సవతి తల్లి, పురోహితుడు, పెద్దన్న, తల్లిదండ్రుల యొక్క సోదరులు, జ్ఞానవృద్ధులు, వీరందరికీ కూడా గురువుతో సమానంగా నమస్కరించాలి. అజ్ఞానులు, తనకంటే చిన్నవారు, స్నానం చేస్తున్నవారు, సమిధలు మొదలైనటువంటి పూజాద్రవ్యాలు తెస్తున్నవారు, హోమం చేస్తున్నవారు, ధన గర్వులు, కోపించిన వారు, మూర్ఖులు, శవము వీరికి నమస్కరించకూడదు. ఒక చేత్తో ఎవరికీ ఎప్పుడూ కూడా నమస్కరించకూడదు. గృహస్థుల ఇండ్లల్లో కత్తి, తిరుగలి, రోకలి, నిప్పు, నీరు, చీపురు వాడడం వలన జరిగే పాపాన్ని పోగొట్టుకోవడానికి వండుకున్న పదార్థం మొదట దేవతలకి, పితరులకి, సర్వజీవులకు, ఋషులకు, అతిథులకు అర్పించి మిగిలినది మహాప్రసాదమన్న భావంతో భుజించాలి. దీనిని వైశ్వదేవం అంటారు. అతిథులను కులగోత్రాలు పట్టించుకోకుండా భగవత్ స్వరూపులుగా తలచి భోజనం పెట్టాలి. కారణం, వారు సాక్షాత్తు సద్గురు రూపాలే. అతిథికి కాళ్ళు కడిగితే పితృదేవతలు, భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు. అతిథికి భిక్షమస భిక్ష కోసం వచ్చినటువంటి బ్రహ్మచారికి వైశ్వదేవము నైవేద్యము అవకున్నా తప్పకుండా భిక్ష ఇవ్వాలి.
భోజనం వడ్డించే చోట నీటితో అలికి ముగ్గు పెట్టి దేవతలను ఆహ్వానించి ఆకు వేసి వడ్డించాలి. పతితుల పంక్తి భో పంక్తిన భోజనం చేయకూడదు. మొదట కుడి పక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెం అన్నముంచిన తరువాత భోజనం చేయాలి. తన ద్వారా భోజనం చేస్తున్నటువంటి చైతన్యము తానే తాను తినేటటువంటి అన్నము కూడా భగవంతుని యొక్క రూపాలన్న భావంతో భోజనం చేయాలి. కుక్కను, రజస్వలను, ఎట్టి ధర్మము పాటించని వాడిని చూస్తూ భోజనం చేయకూడదు. భోజనం అయిపోయాక అగస్త్య మహర్షిని, కుంభకర్ణుణ్ణి, బదబాగ్నిని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది. సాయంకాలం పురాణాలు, సద్గ్రంథాలు పెద్దల వలన వినాలి. సూర్యాస్తమైనప్పుడు సంధ్యావందనం, హోమము చేసి గురువుకు నమస్కరించాలి. రాత్రి తేలికగా భోజనం చేసి కొంతసేపు సద్గ్రంథాలు చదువుకొని తర్వాత తాను ఆ రోజంతా చేసినటువంటి సత్కర్మలన్నింటినీ కూడా భగవంతుని ప్రీతి కోసం అని సమర్పించి నమస్కరించాలి. ఉత్తరానికి తలపెట్టుకొని నిద్రించకూడదు. ఇక నుండి నీవటువంటి ధర్మాల్ని ఆచరిస్తూ ఇతరుల ఇళ్లల్లో ఆపద్ధర్మంగా తప్ప ఎప్పుడూ భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో. అందువలన ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతుందని శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునితో చెప్పారు. ఆ బ్రాహ్మణ దంపతులు ఆయనకు నమస్కరించి తమ ఇంటి నుంచి వెళ్ళిపోయారు. శ్రీ గురుదత్త, జై గురుదత్త.